మహేంద్ర ఇంకా అన్నీ రాలేదేంటి అని టెన్షన్ పడుతూ ఉంటాడు కదా. జగతి ఏం కాదు మహేంద్ర, మధ్యలో ఏదైనా పనుండి ఆగారేమో వస్తారులే అని ధైర్యం చెప్తూ ఉంటుంది కదా. అంతలో గుమ్మం దగ్గర చిన్నత్తయ్య చిన్నమావయ్య అని పిలిపి వినిపిస్తుంది. జగతి మహేంద్ర గుమ్మం వైపు చూసేసరికి ధరణి ఫణీంద్ర గుమ్మం దగ్గర నిలబడి ఉంటారు. జగతి ధరణి బావగారు అని అంటుంది. అన్నయ్య అమ్మ ధరణి అనుకుంటూ జగతి మహేంద్ర గుమ్మం దగ్గరికి వెళ్తారు. అన్నయ్య ఏంటన్నయ్య అక్కడే నిలబడ్డారు, లోపలికి రండి అన్నయ్య అని అంటాడు మహేంద్ర ఎంతో ప్రేమగా ఆప్యాయతగా ఫణీంద్రతో. జగతి ధరణి చేతులు పట్టుకుని ధరణి ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి అని అంటుంది. లోపలికి రండి అని అంటుంది జగతి. ఇంకా ఫణీంద్ర లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి మహేంద్రని గట్టిగా హగ్ చేసుకుంటాడు. మహేంద్ర నిన్ను చూసి ఎన్నాళ్ళైంది, మనం ఇలా కలిసి ఎన్నాళ్ళైంది అని ఆప్యాయతగా మహేంద్రను పట్టుకొని, మహేంద్ర నువ్వు నేను ఇలా వేరైపోతాము అని, ఇలా విడివిడిగా బ్రతకాల్సి వస్తుంది అని నేను ఎప్పుడూ ఊహించలేదు మహేంద్ర. ఎప్పుడు నేనున్నంత వరకు ఒకే ఇంట్లో ఒకే కుటుంబంగా ఉంటామేమో అనుకున్నాము. ఇలా రెండు కుటుంబాలుగా విడిపోతాము అని నేను ఎప్పుడూ ఊహించను కూడా ఊహించలేదు అని అంటాడు ఫణీంద్ర బాధగా. అన్నయ్య అన్నీ మనం అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎలా అవుతుంది అన్నయ్య? జీవితంలో ఇలాంటివన్నీ కామనే అన్నయ్య, అన్నిటినీ తట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే జీవితం అన్నయ్య. వీటి గురించి మీరేం బాధపడకండి, ప్రశాంతంగా ఉండండి అన్నయ్య అని అంటాడు మహేంద్ర. బావగారు వాటన్నిటి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా ఇప్పుడు ఈ క్షణాలని ఆస్వాదించండి బావగారు. ఇప్పుడు మీ ఇద్దరు కలిశారు కదా, ఎంజాయ్ చేయండి బావగారు అని అంటుంది జగతి. చక్కగా చెప్పావమ్మా జగతి, మళ్ళీ నా తమ్ముడు నేను ఎప్పుడు కలుస్తామో అప్పటి వరకు ఈ క్షణాలన్నిటినీ ఆస్వాదించి ఈ క్షణాలని మధురానుభూతులుగా నా గుండెల్లో పదిలంగా దాచుకుంటాను అని అంటాడు ఫణీంద్ర. జగతి మహేంద్ర ఫణీంద్రని ధరణిని హాల్లోకి తీసుకొస్తారు. హాల్లో అందరూ కూర్చునుండి పెదనాన్న అని అంటాడు రిషి సంతోషంగా. రిషి అని రిషిని హక్ చేసుకుంటాడు ఫణీంద్ర. మీరు ఇలా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది పెదనాన్న అని అంటాడు రిషి. నాకు కూడా మీ అందరితో ఇలా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది రిషి అని అంటాడు ఫణీంద్ర కూడా. వదిన ఎలా ఉన్నారు, బాగున్నారా అని అంటాడు ధరణితో రిషి. బాగున్నాను రిషి అని అంటుంది ధరణి. ఏంటి ధరణి అక్క, మీ మరిది గారు చెప్తే వచ్చావు, అదే మేం పిలిస్తే రాను కుదరదు అన్నావు. ఇప్పుడు అర్థమైంది నీకు రిషి సార్ అంటేనే అభిమానము, మేమంటే లేదు అని అని అంటుంది వసుధార సరదాగా. అయ్యో వస్తారా, అలా ఎందుకంటావు, అదేమీ లేదు, రిషి చెప్పాక ఎలా కాదనగలను చెప్పు, అందుకే ఏదో ఒకటి చేసి రావాలని డిసైడ్ అయ్యి వచ్చాను అని అంటుంది ధరణి. అవును రిషి, మీ వదిన వేసిన ప్లానులు చూస్తే నాకే మతిపోయింది, ధరణికి ఇన్ని తెలివితేటలున్నాయా అనిపించింది అని అంటాడు ఫణీంద్ర నవ్వుతూ.
పెదనాన్న, వదినని తక్కువ అంచనా వేయకండి. వదినకి చాలా తెలుసు. ఇంట్లో ఉండడం వల్ల ఎవరూ గుర్తించలేరు. వదినకి చాలా నాలెడ్జ్ ఉంది తెలుసా? నాకు కొన్ని కొన్ని విషయాల్లో వదిన సలహాలు కూడా ఇచ్చేవారు అని అంటాడు రిషి. అవునా రిషి, ఈ విషయం నాకు అసలు తెలియదే అని అంటాడు ఫణీంద్ర ఆశ్చర్యపోతూ. అదేంటన్నయ్య, ధరణి చాలా తెలివైనది. ఇంట్లో పని ఎక్కువగా ఉండడం వల్ల ఇంటికే పరిమితమైపోయింది కానీ ధరణిలో చాలా టాలెంట్ ఉందన్నయ్య అని అంటాడు ఫణీంద్రతో మహేంద్ర. ఏంటి మహేంద్ర, ఈ విషయం నీకు కూడా తెలుసా అని అంటాడు ఫణీంద్ర ఆశ్చర్యపోతూ. అవునన్నయ్య, ఖాళీ సమయాల్లో నా దగ్గర బుక్స్ తీసుకుని చదువుతూ ఉండేది. మావయ్య గారు ఆ బుక్ తీసుకురండి, ఈ బుక్ తీసుకురండి అని నాకు చెప్పి మరీ తెప్పించుకుని మరీ చదివేది. అలా బుక్స్ చదివే వాళ్ళ దగ్గర జ్ఞానం ఎక్కువగానే ఉంటుంది అన్నయ్య, కాకపోతే ధరణి పైకి కనిపించదు అని అంటాడు మహేంద్ర. ధరణి గురించి నాకు తెలియని కొత్త విషయాలు రెండు తెలిసాయి. రిషికి సలహాలు ఇవ్వడం, ధరణి నీ దగ్గర నుండి బుక్స్ తీసుకుని చదివేది అని. ఇవేమీ నాకు తెలియదే. అంటే ధరణి టాలెంట్కి కొంచెం తోడ్పాటునందిస్తే తను ఏమైనా చేయగలుగుతుందన్నమాట అని అంటాడు ఫణీంద్ర. అవునన్నయ్య, తన భర్త తనకి సహకరించాలే కానీ తను ఏమైనా చేయగలదు అని అంటాడు మహేంద్ర. వాడి మొహం మహేంద్ర, వాడేం సహకరిస్తాడు? వాడికి ఏవేవో ఆలోచనలు తప్ప భార్యని పట్టించుకుందాం, భార్యకి ఏమైనా చేద్దామనే ఆలోచనలే ఉండవు. వాడి గురించి మాట్లాడకు మహేంద్ర, వాడిని తలుచుకుంటేనే నా మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది అని అంటాడు ఫణీంద్ర బాధగా. అదేంటన్నయ్య అలా అంటున్నావు? వాడు పట్టించుకోపోతే ఏంటి, మనందరం ఉన్నాం కదా. ధరణికి ఇష్టమైన రంగంలో తను ముందడుగు వేసేలా మనం ప్రోత్సహించాలే కానీ తను సాధించగలదు అని అంటాడు మహేంద్ర. అలాగే చేద్దాం మహేంద్ర అని అంటాడు ఫణీంద్ర. వదినా మీరేం మాట్లాడట్లేదు, మీరేమంటారు అని అంటాడు రిషి. నేనేమంటాను రిషి, మీ అందరూ ప్రోత్సహిస్తూ నేను ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారు. అలాంటిది నేను వంటగదికే ఎందుకు పరిమితం అవ్వాలి అనుకుంటాను? నాకు కూడా ఏవో కొన్ని ఆశలుంటాయి కదా, నేను నా ప్రతిభను చూపించుకోవాలని ఉంటుంది కదా, నాకు ఇష్టమైన రంగంలో నేను ముందడుగు వేస్తాను అని అంటుంది ధరణి. నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావు ధరణి అని అంటుంది జగతి. అత్తయ్య అది అని అంటుంది ధరణి సంకోచిస్తూ. ఏంటక్కా ఇంకా ఆలోచిస్తున్నావు? అందరూ నీకు సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇంకా భయపడుతున్నావు ఎందుకు చెప్పడానికి? మొహమాట పడకుండా నిర్భయంగా చెప్పక్క, నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావు, నీ కెరీర్ ఎలా ఉండాలి అనుకుంటున్నావో చెప్పక్క అని అంటుంది వసు. వస్తారా, అందరూ ఏమైనా అనుకుంటారేమో అని భయంగా ఉంది అని అంటుంది ధరణి. అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోకక్క, చెప్పు అసలు నీకేమవ్వాలనుంది అని అంటుంది వసు. నాకు ఫ్యాషన్ డిజైన్ చేయాలనుంది అని అంటుంది ధరణి. అందరూ ఆశ్చర్యంగా ధరణి వంక చూస్తారు.
అది కాదమ్మా, నీకు ఫ్యాషన్ గురించి అవగాహన ఉందా? నువ్వెప్పుడు ఇంట్లోనే ఉంటావు కదా అని అంటాడు ఫణీంద్ర. పెదనాన్న ఇప్పుడు నేర్చుకుంటారు వదిన అని అంటాడు రిషి. అది కాదు, ఆ ఫీల్డ్కి అసలు తనకి సంబంధం లేదు కదా అని అంటాడు ఫణీంద్ర. పెదనాన్న, మనం చూసే మనిషి వేరు, తన లోపల దాగి ఉన్న ప్రతిభ వేరు. ఆ ప్రతిభ వదినలో ఉంది. ఎందుకంటే నాకు ఒకసారి తన చేతులతో తయారు చేసిన ఒక ఉలెన్ దుపట్టాని నాకు ఇచ్చారు. అది వసుధార కోసం డిజైన్ చేశానని చెప్పారు. అదేంటి వదిన, ఇంత కష్టపడి మీరే చేశారు కదా, మీరే తనకి ఇవ్వచ్చు కదా అని అడిగాను. కానీ వదిన, నేను ఇస్తే బాగుంటుంది రిషి, కానీ నువ్వు ఇది గిఫ్ట్గా ఇస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ ఇంకా బలపడుతుంది. ఇలా అప్పుడప్పుడు ఆడవాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటే వాళ్ళు మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రిషి. అలా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ ముఖంలో ఒక వెలుగు వెలుగుతుంది. ఆ సంతోషం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా దొరకదు రిషి. ఆ బంధం మీ ఇద్దరి మధ్య శాశ్వతంగా ఉండాలి అంటే అప్పుడప్పుడు నువ్వు ఇలా గిఫ్ట్స్ ఇస్తూ ఉండాలి అని చెప్పారు వదిన నాతో. అప్పటి నుంచి నేను వసుధారకి గిఫ్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. నిజానికి నాకు తెలియని విషయాలను ఒక తల్లిలాగా వదిన అప్పుడప్పుడు నాకు చెప్పి నన్ను ముందుకు నడిపిస్తారు అని అంటాడు రిషి. అంటే ఈ గిఫ్ట్స్ ఇచ్చే ఆలోచన మీది కాదనమాట, ధరణి అక్కదనమాట అని అంటుంది వసు. అబ్బా, ఇలా దొరికిపోయానేంటి వసుకి నేను, ఇప్పుడు నన్ను ఆడుకుంటుంది కదా అనుకుంటాడు మనసులో రిషి. మీ వదిన మరిదిల అనుబంధం చూస్తే కూడా నాకు చాలా ముచ్చటేస్తుంది రిషి. నువ్వు చెప్పినట్టే ధరణి ఫ్యాషన్ డిజైన్ చేసేటట్టు ప్రోత్సహిద్దాం రిషి అని అంటాడు ఫణీంద్ర. సరే పెదనాన్న అని రిషి నవ్వుతాడు. మా ధరణి అక్క ఫ్యాషన్ డిజైనర్ అయిపోతుందన్నమాట అని అంటుంది వసు నవ్వుతూ. ధరణి కూడా నవ్వుతూ ఉంటుంది. అలా అందరూ నవ్వుతూ ఉంటారు. అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
చక్రపాణి గారు, బాబు వినయ్, అనుపమ, మాధవి, మీ అందరినీ ఇక్కడ చూడడం చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటారు ఫణీంద్ర అందరితో. మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని చూడడం అని అంటారు చక్రపాణి గారు కూడా. చక్రపాణి గారు, వసుధారాన్ని తీసుకువెళ్ళడానికి వినయ్ వచ్చేటప్పుడు వినయ్తో మీరు చాలా రకాల ఫ్రూట్స్, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పంపించారు. అవన్నీ మేము చాలా రోజులు తిన్నామండి అని అంటారు ఫణీంద్ర నవ్వుతూ. చక్రపాణి గారు కూడా నవ్వుతూ ఉంటారు. అవునన్నయ్య, ఇంకా వాళ్ళు ఊరు వెళ్తే అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నయ్య అని అంటాడు మహేంద్ర.
ఏంటి చక్రపాణి గారు, మీరు మమ్మల్ని పిలవరా? మీ ఇంటికి మేము రావద్దా అని అంటాడు ఫణీంద్ర. అయ్యో అదేంటండి, మీరు రావాలే కానీ నేను ఎలా కాదంటానండి అని అంటాడు ఫణీంద్రతో చక్రపాణి గారు.
ఏంటి చక్రపాణి గారు, మా తమ్ముడినేమో బావగారు బావగారు అంటున్నారు, మరి నన్నేమో అండి అండి అని పిలుస్తున్నారు, ఇది న్యాయమా మీకు అని అంటాడు ఫణీంద్ర. అయ్యో అది కాదండి అని అంటాడు చక్రపాణి గారు. మళ్ళీ అండి అంటారేంటండి, నన్ను కూడా బావగారు అని పిలవండి, లేకపోతే పెద్ద బావగారు అని పిలవండి అని అంటాడు ఫణీంద్ర నవ్వుతూ. సరే పెద్ద బావగారు అని చక్రపాణి గారు కూడా నవ్వుతూ ఉంటారు. అలా సంతోషంగా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో మహేంద్ర, అన్నయ్య మీరు ఇంత లేటుగా ఎందుకు వచ్చారు, ఎందుకు ఆలస్యమైంది, కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా, ఎక్కడైనా ఆగాల్సి వచ్చిందా, నేను చాలా టెన్షన్ పడ్డాను అన్నయ్య, వస్తానని ఇంకా రాలేదేంటో అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, అదా అదో పెద్ద స్టోరీ మహేంద్ర అని అంటాడు ఫణీంద్ర నవ్వుతూ. ఏంటన్నయ్య నవ్వుతున్నారు, స్టోరీ అంటున్నారు అని అంటాడు మహేంద్ర. రిషి, నువ్వు మీ వదిన్ని కూడా రమ్మని ఆర్డర్ వేసావు కదా, నువ్వు ఆర్డర్ వేసిన తర్వాత ఇంకా తను రాకుండా ఎలా ఉంటుంది, ఎలా అయినా వెళ్ళాలి అని ఏవేవో ఆలోచించింది. ఆలోచించి ఒక ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ సక్సెస్ అయింది. సక్సెస్ అయిన ప్లాన్ని ఫెయిల్ చేయకూడదు అని మధ్యలో ఆగాల్సి వచ్చింది అని అంటాడు ఫణీంద్ర మహేంద్రతో నవ్వుతూ. అసలు ఏం జరిగిందన్నయ్య, సక్సెస్ అయిన ప్లాన్ ఏంటి, మళ్ళీ ఫెయిల్ చేయకుండా ఆగాల్సి రావడం ఏంటి, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, అసలు ఏం జరిగిందన్నయ్య అని అంటాడు మహేంద్ర అయోమయంగా. ఏంటి ధరణి, ఏం జరిగింది అని అంటుంది జగతి.
ఏం చెప్పాలత్తయ్య, రిషి ఏమో నాకు అవన్నీ తెలియదు వదినా, మీరు ఖచ్చితంగా పెదనాన్నతో పాటు రావాల్సిందే అని ఫోన్ పెట్టేశాడు. ఇంకా నేనేం చేయాలి, ఏం చేయాలా అని ఆలోచించి ఒక ప్లాన్ వేశాను. ఆ ప్లాన్లో భాగంగానే మేము మధ్యలో ఆగాల్సి వచ్చింది అని అంటుంది ధరణి కూడా.
వసు, ధరణికి తెలివితేటలు బాగా పెరిగిపోయాయి కదూ, ప్లాన్ కూడా వేసిందంట ఇక్కడికి రావడానికి, సక్సెస్ చేసిందంట అని అంటుంది నవ్వుతూ జగతి. అవునత్తయ్య, ధరణి అక్క అంటే ఏమనుకున్నారు, ఇదివరకు ధరణి అక్క కాదు, ఇప్పుడు చాలా చేంజ్ అయింది అని అంటుంది వసు కూడా నవ్వుతూ. మా చిన్నత్తయ్యని మా చెల్లి వస్తారని వీళ్ళిద్దరినీ ఆదర్శంగా తీసుకుని ఈ మధ్య ధైర్యం చేస్తున్నానులే, అందుకే ప్లాన్స్ వేస్తున్నాను, ప్లాన్స్ని సక్సెస్ కూడా చేస్తున్నాను అని అంటుంది ధరణి కూడా నవ్వుతూ. అమ్మో ధరణి, గడుసు పిల్లలా అయిపోయావు నువ్వు కూడా అని అంటుంది జగతి. ఇంతకీ ఏం ప్లాన్ వేశావు, ఎందుకు ఎక్కడ ఆగాల్సి వచ్చింది, ఇక్కడికి రావడానికి ఎందుకు లేట్ అయింది అని అంటుంది జగతి ధరణితో. అదా చెప్తానత్తయ్యా అని అంటుంది ధరణి నవ్వుతూ. వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.